ఏ పని లేకుండా ఖాళీగుండి ఉండు, నువ్వు ఊరగుండు, ఏం ఆలోచనలు వస్తాయి చూడు. సత్క్రియ చేయని ఎడల వాకిట్లో పాములాగా పొంచి ఉంటదట పాపం. ఏమన్నా తెలుసా? రా, ఖాళీగా ఉన్నట్టున్నావుగా నన్ను కలుసుకో, ఖాళీగా ఉన్నట్టున్నావుగా నన్ను పిలు అని పాపం వాకిట్లో ఉండి పిలుస్తుందట. ఆ మాట నేను చెప్పలా, ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనంలో దేవుడే, సాక్షాత్తు దేవుడే చెప్పాడు. నీవు సత్క్రియ చేసిన ఎడల నీ తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. వాకిట్లో ఉన్న పాపం నీ దగ్గరకు రావడానికి ఎంతసేపు అయ్యా పెద్ద మనిషి? బాయ్, వాకిట్లో ఉన్న పాపం నీ దగ్గరికి రావడానికి ఎంతసేపు? ఊరి గవిన్లో ఉంటే ఓయబ్బా అది వచ్చేటప్పటికి టైం పట్టిద్దిలే, ఈ లోపు నేను లేచిపోతాను అనుకోవచ్చు. వాకిట్లోకి వచ్చిన పాపం ఇంట్లో రావటం ఎంతసేపు? వాకిట్లో ఉన్న పాము లోపల గదిలో ఉన్న నీ దగ్గరకు వచ్చి నిన్ను కాటేయటం ఎంతసేపు? అది చెప్పాడు ఇక్కడ వాక్యంలో. ఖాళీగా ఉంటే, సత్క్రియ చేయకపోతే వాకిట పాపం పొంచి ఉంటుంది. పాపం యొక్క లక్షణం పొంచి ఉంటుందట అది. రెండవది, మీ పాపము మిమ్మును పట్టుకొనును అన్నాడు. చూడండి, సంఖ్యాకాండం 32.